పాడుతా తీయగా లాంటి క్లీన్ షో చూసినటువంటి వాళ్ళు మీ ఆరోపణని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు.
హ్మ్.
ఒక దశలో నేను కూడా ఉంటాయా అట్లా?
Yeah! So, first of all మీరు చెప్పింది కరెక్ట్. ఎవరు ఎక్స్‌పెక్ట్ చేయరు. ఇంత ప్రెస్టీజియస్ షో నుంచి ఇలా అవుతుందా అని ఎక్స్‌పెక్ట్ చేయరు. That's the main thing. కానీ అందరు నాలా సాక్రిఫైస్ చేయలే కెరియర్. సో, వాళ్ళు బయట పెట్టరు. అయినా కూడా బయట పెట్టరు. సో, భయపడతారు కెరియర్ గురించి పెట్టాలంటే. అండ్ ఇప్పుడున్న వాళ్ళు షోలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏం చెప్తే వీళ్ళు అదే చెప్తున్నారు వీడియోస్ చేసి. It's all script, అందరికి అర్థమై ఉంటది. ఒకటే పాయింట్ మీద మాట్లాడుతున్నారు. సో, వాళ్ళు చెప్తే, వాళ్ళు ఒక స్క్రిప్ట్ ఇస్తే వీళ్ళు చదివి వీడియో చేసి పెడుతున్నారు బయట.
ఓకే. ఓకే.
సో, అది first thing. And second thing, yes, అవుట్‌ఫిట్స్‌లో నిజంగా జరిగింది. అండ్ నేను ఏదో చెప్తున్నాను, నేను పొట్టి పొట్టి బట్టలు అన్నానంట. నేను ఎక్కడ అలా అనలేదు. పొట్టి లంగాలు ఇస్తున్నారు కింద అని చెప్పాను. సో, అదొకటి నన్ను మళ్ళీ టార్గెట్ చేశారు. పొట్టి బట్టలు ఎక్కడుంది అసలు నీ ఫోటోస్‌లో? నీ ఫోటోస్ అన్నీ రిలీజ్ చేశారు. దాంట్లో ఎక్కడ కనిపిస్తుంది అసలు పొట్టిగా ఎక్కడుందని అడుగుతున్నారు. సో, ఒకసారి మీరే చూడండి. 'ఊరు పల్లెటూరు' అనే పాట.
ఓకే.
అది ఇంకా 'లాలు దర్వాజా లస్కర్' ఈ 2 పాటలు ఫోటోస్ మీరే చూడండి. నేను నా రీల్‌లో కూడా పెట్టాను. సో, ఊరు పల్లెటూరు అనేది చాలా పొట్టిగా ఉండింది. ఆ ఓణి గాని, ఆ కింద లంగా గాని. నేను లాక్కుంటూనే ఉన్నాను పాడేటప్పుడు కూడా.
ఓకే. అన్‌కంఫర్ట్‌గా ఫీల్ అయ్యారు. చాలా డిస్కంఫర్ట్‌గా.
యాహ్! ఇక్కడ స్కిన్ అంతా నాకు నచ్చదు అంతలాగా అనిపియడం. సో, నేను చెప్పాను కూడా. నేను అది కూడా చెప్పా. మ్యామ్ దగ్గరికెళ్ళి చెప్తే she was like కెమెరాలో బానే ఉంటుంది. అలా ఏం తెలియట్లేదు అన్నారు గానీ Praveena ma'am, Gnapika production house.
ఎవరా మ్యామ్ ఎవరు? okay.
So, అలా అన్నారు కానీ నేను అన్‌కంఫర్టబుల్ ఉన్న పాయింట్ మీరు ఎందుకు పట్టించుకోలేదు? నిజంగా మీరు అంత జెన్యూన్ ఉంటే why didn't you care about that? Uncomfortable అని చెప్పాను మీకు. మళ్ళీ నీ మనస్సాక్షికి తెలుసన్నారు. మీ మనస్సాక్షికి తెలుసు నేను వచ్చి మీతో మాట్లాడానని. సో <chuckles> ఆ!
దానికేం విట్‌నెస్ లేదు కాబట్టి మనం ఏం ప్రూవ్ చేసుకోలేకపోతున్నాం.
అదే. సో, అది అండ్ ఇంకో పాట, పాటకు తగ్గట్టుగా ఇస్తున్నామని ఆవిడే చెప్పారు రీల్‌లో.
ఓకే.
ఫస్ట్ మాట అదే చెప్పారు. సో, నాంపల్లి స్టేషన్ కాడ ఇది సాడ్ సాంగ్. సాడ్ లిరిక్స్ అంతా గూడా. ఈ సొసైటీ గురించి చెప్పే పాట అది. వీడియోలో అబ్బాయి చింకి బట్టలేసుకొని ఏడుస్తూ పాడే పాట. దానికి మీరు డిస్కో డ్రెస్ ఎలా ఇచ్చారు? మరి పాటకు తగ్గట్టుగా అన్నారు కదా! చమ్కీ చమ్కీ ఎలా ఇచ్చారు? సో, పాటకు తగ్గట్టుగా అంటే అలా అయితే ఇవ్వరు. మేబీ సమ్ క్లాసీ అవుట్‌ఫిట్ ఇవ్వచ్చు ఆ పాటకి.
అది మీరే పెర్ఫార్మ్ చేశారు కదా!
ఆ! నేను పాడాను ఆ పాట.
ఆ! సునీత గారు కామెంట్ కూడా ఇచ్చినట్టున్నారు దానికి.
అవును. అది గూడా వచ్చింది బయటికి.
ఎగ్జాక్ట్‌లీ.
సో, పాడాను. ఇక్కడంతా గుచ్చుకొని ఆ సెక్వెన్స్ అంతా ఇక్కడ టైట్‌గుండి ఆ belt. It was very uncomfortable. పాడేటప్పుడు బ్రీతింగ్ తీసుకోవడం కూడా చాలా కష్టంగా ఉండింది నాకు. నేను అది చెప్పాను. అంటే లేదు ఎంత బ్రైట్‌గుంది చూడు కెమెరాలో. It doesn't matter అన్నారు. సో, ఇదొకటి అసలు పట్టించుకోలేదు. అన్‌కంఫర్టబుల్ అని ఉన్నా చెప్పినా కూడా పట్టించుకోలేదు.